అప్పుడు అంటాడు, నీ దేవుడైన యెహోవాని నేనే నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నీ వెలుపలికి రప్పించేదను. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. పైన ఆకాశం అందు కానీ, కింద భూమి అందు కానీ, భూమి కింద ఉండి నీళ్ళు ఎందుకుండి దేని రూపమునైనా నువ్వు విగ్రహం చేసుకోకూడదు, సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాయగు నేను రోషము గల దేవుణ్ణు. నన్ను ద్వేషించే వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకు రప్పించేదను. నన్ను ప్రేమించిన ఆజ్ఞలను గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించేవాడినై ఉన్నాను. చూసావా? హల్లెలూయా. ఆయన ఆజ్ఞలు ఎవరు కనుక్కుంటున్నారు? విశ్రాంతి దినమును జ్ఞాపకం చేసుకొనుము. ఆరు దినములను కష్టపడి నీ పని అంతా చేసి ఏడో దినము నీ దేవుడని యెహోవా విశ్రాంతి దినము. ఆరు దినాలు కష్టపడు, నేను నీకు ఇస్తానని కష్టపడుకోమని. ఆరు దినాలు నువ్వు కష్టపడి నీ పని అంతా చేసి ఏడో దినము నీ దేవుడని యెహోవా విశ్రాంతి దినము. దేవుడి విశ్రాంతం విశ్రాంతి దినాన్ని ఏంటండి? విశ్రాంతి దినం అంటే ఈ దినాన్ని దేవుడు ఆశీర్వదించాడు అనమాట. ఆరు దినాలు దేవుడు భూమి ఆకాశమును సముద్రముని వాంట్లో ఉన్న సర్వమును సృజించాడు. ఏడో దినమున దేవుడు ఏం చేశాడు? శోధించి విశ్రమించాడు అనమాట. ఏ పని చేయకూడదు, ఎవడు ఏ పని చేయకూడదు. ఈ దినమంతా నువ్వు ఆరాధన చేస్తానే ఉండాలా, ప్రార్థన చేస్తానే ఉండాలా, దేవుడి వైపు నీ మనసు తిప్పాలా. ఏమంటున్నాడు ఆయన? ఆరు దినములు కష్టపడి నీ పనంతా చేసి ఏడో దినము నీ దేవుడని యెహోవా విశ్రాంతి దినము. నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ పశువైనను నీ ఇంట్లో ఉన్న పరదేశైన, ఎవరండి? నీవైనను నీ కుమారుడైనను నీ దాసుడైనను నీ పశువైనను నీ ఇంట్లో ఉన్న పరదేశైనా. ఒకవేళ నీ ఇంట్లో కూలోడు ఉన్నాడు అనుకో, ఆడికి కూడా విశ్రాంతి ఇవ్వాలి. ఇవ్వాలి. నీ ఇంట్లో ఒక పాడి పశువు ఉన్నదనుకో, దానికి విశ్రాంతి ఇవ్వాల. దాన్ని దుక్కి తిన్నించకూడదు, పనికి పంపించకూడదు.
ఆరు దినాలు నువ్వు కష్టపడి నీ పని అంతా చేసి ఏడో దినము నీ దేవుడైన యెహోవా విశ్రాంతి దినము. నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ పశువు అయినను నీ ఇంట్లో ఉన్న పరదేశైన ఏ పని చేయకూడదు. ఆరు దినములో దేవుడు ఆకాశంని భూమిని సముద్రముని వాటిలో సర్వను సృజించిన వాడు. ఏడో దినమున విశ్రమించి దాన్ని ఆశీర్వదించెను. ఏడో దినమున విశ్రమించి దాన్ని ఆశీర్వదించాడు. ఈ దినములో నువ్వు ప్రవే నీ దినముని నువ్వు శ్రద్ధగా విని ఈ దినములోగా నువ్వు పాలు పొంగు పొందుకోపోతే ఈ లోకంలో నువ్వేనికి పనికిరావు. దేవుడి ఆజ్ఞ నువ్వు అతిక్రమించినట్టుగా, దేవుడి మాట నువ్వు తోసేసినట్టుగా. ఏంటి ఏంటి మనకి దేవుడు ఏమన్నా కానీ రోజు కష్టపడుకోమని కాదండి. ఒక దినం దేవుడికి ఇచ్చావనుకో, ఆరు దినాలు దేవుడు నీతో ఉంటాడు. ఏంటంటే ఆయన దినాన్ని నువ్వు ఆశ్రయింతున్నావు కాబట్టి, ఆయన దినానికి నువ్వు నీ మనసు ఆయన మీద పెడుతున్నావు కాబట్టి ఆరు దినాలు నీ రాకపోకల్లో దేవుడు నీకు తోడే ఉంటాడు. నీ వ్యాపారమును, నీ సముద్ర వ్యాపారం దీవించబడును. నీ వెళ్ళే దోను సముద్ర వ్యాపారం నీ వైపు తిప్పబడుతుంది. సముద్ర వ్యాపారం నీ వైపు తిప్పబడుతుంది. జలముల ఐశ్వర్యం నీ వద్దకు వస్తుంది. సముద్ర వ్యాపారం నీ వైపు తిప్పబడును, జలముల ఐశ్వర్యము నీ వద్దకు వచ్చును. ఒకనికి అప్పు ఇచ్చేది కానీ అప్పు చేయవు. నీవు ఈ దినాన్ని ఆశ్రయించకపోతే కష్టాలే, బాధలే ఉంటాయి. బాధ వచ్చినప్పుడు మన మందిరానికి ఎలాగొచ్చేద్దాం? ఏంటంటే బాధ మనల్ని పీడింతుంది కదా, సాతాను మనల్ని వెంబడిస్తుంది కదా, అందుకు మనం వచ్చేద్దాం. ఎందుకంటే ఆ కష్టాలు దేవుడు తొలగిస్తాడని, మన వల్ల కాదు. లేకపోతే ఎన్ని దేవుణ్ణి ఎప్పుడు ఆరాధించాలండి? దేవుణ్ణి అంట కష్టంలో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధించడం కాదండి. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధించాలి. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు దేవుని మహింపరచాల. నువ్వు ఆరోగ్యంగా ఉన్న ఉన్నప్పుడు నీ దేవుడైన యెహోవాని సేవించాల. ఎన్ని విశ్రాంతి దినము దేవుడు ఏం చేశాడు? విశ్రాంతి దినము పరిశు పరిశుద్ధంగా ఆచరించాడు. ఈ ఆరు దినాలు కాదండి, ఆరు దినాలు కాదు. ఈ దినంలో నువ్వు ప్రవేశింతే నువ్వు ఆశీర్వదించబడతావు.
విశ్రాంతి దినం ఆయనంట ఏంటి? విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆశ్రయించాడంట, మనోహరముగా. ఏంటి విశ్రాంతి దినము? ఘనమైనదిగా నువ్వు ఆచరించాలా? ఏంటి విశ్రాంతి దినము ఘనమైనది. నీకు ఇష్టమైన పనులు చేయకూడదు. నీకు ఇష్టమైన పనులు చేయకయు, వ్యాపారము చేయకయు, లోక సువార్త చెప్పకూడదు. నీకు ఇష్టమైన పనులు ఏవి చేయకూడదండి ఇందులోను. ఏంటి ఈ రోజు నీకు ఇష్టమైన పనులు చేయకూడదు. దేవుడు చెప్తున్నాడు, నీకు ఇష్టమైన పనులు చేయకయు, వ్యాపారం చేయకు. ఆదివారం వ్యాపారం చేస్తారు. నీకు ఇష్టమైన పనులు చేయకయు, వ్యాపారం చేయకయు, లోక సువార్త చెప్పకుండా నేడలా. ఏంటి లోకంలో ఏంటి సోదు, ఎదవ సోదు మాట్లాడతారు, టయాన్ని పాడు చేసేస్తారు. దేవుడి టయాన్ని. నీకు ఇష్టమైన పనులు చేయకు, వ్యాపారం చేయకు, లోక సువార్త చెప్పకుండా నేడా యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుడి స్తోత్రం. ఎప్పుడు నిన్ను నిన్ను హెచ్చింతాడు దేవుడు? నిన్ను ఎప్పుడు హెచ్చింతాడు? నీకు ఇష్టమైన పనులు చేయకియు, వ్యాపారము చేయకియు, లోక సువార్త చెప్పకుండా నేడలా యెహోవా భూమి మీద ఉన్న సమస్త జన్మల కంటే నిన్ను హెచ్చించును. వ్యాపారం చేయకూడదు ఆ రోజుని, నీకు ఇష్టమైన పనులు చేయకూడదు, లోక సువార్త చెప్పకూడదు. ఏంటి సినిమా మాటలు చెప్పుకుంటే గంటలు గంటలు చెప్పుకుంటారు, ఏయో తప్పుడు మాటలు చెప్పుకుంటే గంటలు గంటలు చెప్పుకుంటారు. ఇలాంటివి మన నోటంటే రాకూడదు. నువ్వు అలా చేస్తే ఆయన ఏమంటున్నాడు? సమస్త జన్మల కంటే నేను హెచ్చిస్తాను. నువ్వు పేదోడుగా ఉండవు. వాటి మన సామెతల్లోకి వెళ్దాం. సామెతలు మూడో అధ్యాయం మూడు ఫస్ట్ నుంచి చదివిందాం. నా కుమారుడా, నా ఉపదేశమును ఆ ఆ ఆ ఆ ఆ ఆ సంవత్సరములను నీ కలగజేసేది. ఆఫ్ చేయి. ఏమంటున్నాడని? నా కుమారుడా, నా ఉపదేశమును మరొకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గాయకొనుము.
ఎన్ని ఏంటండి? దీర్ఘాయువులను సుఖజీవంతో గడిచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేస్తాను.
సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయుదును.
చూసుకో, నీకేం కావాలా ఈ లోకంలో? నీకేం కావాలా? అవి దీర్ఘాయువులను సుఖజీవంతో గడి సంవత్సరములను శాంతిని నీకు కలుగజేస్తాను. శాంతి ఎన్ని? పర్లేదు. శాంతి. మనిషికి ఏం కావాలండి? మనిషికి ఏంటి కావాలా? ఏంటి? నా కుమారుడా, నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి ఏటని అయ్యి ఒకవేళ అవి గైకుంటే అవి దీర్ఘాయువులను సుఖజీవంతో గడి సంవత్సరములను శాంతిని నీ కలగజే.
సుఖజీవంతో గడుచు శాంతిని
ఆఫ్ చేయి. నీకేం కావాలా? సుఖజీవంతో గడి సంవత్సరాలు కావాలా. మనము ఈ లోకంలో సుఖంగా బ్రతకాల. ఏ జబ్బు ఉండకూడదు, ఏ వ్యాధ ఉండకూడదు, ఏ రోగము ఉండకూడదు. సుఖ నీవు బ్రతికి నీవు బ్రతికే సంవత్సరాలన్నీ ఎలాగుండాలా? సుఖజీవంతో బ్రతకాల. సుఖ అంటే జీవం అంటే మన ప్రాణము, సుఖ జీవము, సుఖ జీవంతో నువ్వు బ్రతకాల. నీ నీ కంట్లో దుఃఖం రాకూడదు. అవి నీకు ఎలాగా నీకు అలా ప్రాప్తిస్తాయి. యెహోవా యందు భయభక్తులు కలిగి చదువు కాదు ఫస్ట్ నుంచి
నా ఉపదేశం నా ఆజ్ఞలను హృదయపూర్వక
ఆఫ్ చేయి.
దీర్ఘాయువులు
నా కుమారుడా, నా ఉపదేశమును మరొకము, నా ఆజ్ఞలని హృదయపూర్వకముగా గైకొనుము. ఏమండి మా ఆయన ఆజ్ఞలు మనం గైకుంటున్నాం అప్పుడు? ఈవేళ ఏం రోజండి? దేవుడు ఆశీర్వదించే దేవుడు, దేవుడు ఆశీర్వదించే దినము, పరిశుద్ధపరిచే దినము. ఏంటి ఆయన ఏమంటున్నాడు? నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ పశువు అయినను నీ ఇంట్లో ఉన్న పరదేశైనా ఏ పని చేయకూడదు. చూడు ఎన్ని మాటలు చెప్తున్నాడు ఆయన. ఒక నువ్వు అలా చేస్తే నీ ఉండే దేశంలో దీర్ఘాయుష్మంతుడగినట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించి. మళ్ళీ అందులో అదొక మాట, తల్లిదండ్రులు కూడా అంటే మనం ఉండే దేశంలో, మనం ఉండే ఇంట్లో, మనం ఉండే ఈదిలో మనం గొప్పోలుగా ఉండాలంటే ముందు ఎవరిని? తండ్రిని తల్లిని సన్మానించాలి. ఆయన ఆజ్ఞలండి. ఏ ఎక్కడ? ఆ సినారాయి పర్వతం దగ్గర ఆయన ఆజ్ఞలు ఇస్తున్నాడు అనమాట. ప్రజలకు అప్పటికి నుంచి ఎలా నడచాలో వాళ్ళకి తెలియదు. పాపంలో కూలిపోయారు వీళ్ళు. ఏంటి పాపంలో కూలిపోయి అరణ్యంలో నశించిపోయారు వాళ్ళు.
ఈ మాటలు నీ హృదయంలో ఉండాల. ఆరు దినాలు కష్టపడి ఏడో దినం దేవుడికి ఇయ్యు. ఆరు దినాల్లో నీకు ఎంత ఆశీర్వాదం ఉంటుందో. నా కుమారుడా, నా ఉపదేశమును మరొకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువులను సుఖజీవంతో గడి సంవత్సరములను శాంతిని నీ కలిగజేయును. దయా సత్యముని ఎన్నడూ నీ వద్ద నుండి విడిచిపోనీకు. ఆఫ్ చేయి శిశువా. దయా సత్యము, దయా ప్రేమ దయ కలిగి ఉండాల. దయా సత్యముని ఎన్నడూ నిన్ను ఇడిచిపోనీకు. అవి ఏం చేయాలా? నీ కంఠభూషణముగా ధరించుకోవాలా కదా. అవి నీ కంఠభూషణముగానే నీ హృదయమైన పలక మీద రాసుకోవాలి అయ్యి. అవునా కదా? అవి ఏం చేయాలా? నీ హృదయమైన పలక మీద రాసుకోవాలా. అలా చేసినవాడు తప్పులు చేయడండి, తప్పుదోవని తిరగడాడు. ఏంటి నీతిమంతుడు ఎలాగుంటాడండి? నీతిమంతుడు నీతిమంతుడు ఎలాగుంటాడంటే ఖర్జూరము చెట్టు వల్లే మొవ్వు వేసినట్టుగా ఉంటాడు. నేను ఖర్జూరం చెట్టు అంట, మర్రి చెట్టు ఉందనుకో, రోడ్డు పక్కన చూడు మర్రి చెట్లు ఉంటాయి. ఆ చెట్లు గాలి తుఫాన్లు వచ్చినాయి అనుకో, అవి పడిపోతాయండి ఒక చెట్టు. ఖర్జూరము చెట్టు ఉంది, ఇవి ఎడారిలో ఉంటుంది. ఏంటి ఈ చెట్టు ఏంటంటే ఈ మర్రి చెట్టుకి ఎలా ఉంటుందండి? ఇంతలా ఉంటుంది, బలిసిపోయి దాని వేర్లు పైనే ఉంటాయి, నేల కిందకి వెళ్ళవు. అదే ఖర్జూరం చెట్టు అయితేనట పాతాళానికి దిగిపోతాయంట దాని వేర్లు. ఏంటంటే ఎన్ని గాలి తుఫాన్లు వచ్చినా దాన్ని ఏమి చేయలేవండి. నీతిమంతుడు అలాగుంటాడు. ఎన్ని తుఫాన్లు వాడి మీదకి వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సహించగలడు. సహించగల హృదయం దేవుడు వాడికి ఇస్తాడు. యోబు అంటాడు, ఏది వచ్చినా నేను బహుగా బాధపడుదునో అదే నాకు సంభవించి ఉన్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదకు వచ్చి ఉన్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమే సంభవిస్తుందని దేవుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి అలాగా శ్రమ అనేది దేవుడు తొలగిస్తాడు. నీవు ఎలాగుండాలండి? నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకోవాలా. చదువు.
వాటిని రాసుకొని అప్పుడు దేవుని దృష్టి దృష్టి నీవు
ఆఫ్ చేయి.
అవి నీ హృదయమనే పలక మీద వాటిని రాసుకొనుము. అప్పుడు నీవు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందు దయ పొంది నువ్వు మంచివాడు అవుతావు. ఎవరు ఎవరండి ఎవరు? నువ్వు ముందు దేవుని దృష్టి ఎందు మంచివాడు అవ్వాలా, అప్పుడు ఏంటి మానవుల దృష్టి ఎందు మంచివాడు అవుతావు. దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును దయ పొంది నువ్వు మంచివాడుగా. నీ సుబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికించము. చూడు, నీ సుబుద్ధిని ఆధారం చేసుకొనక.